Sangareddy జిల్లా సదాశివపేటలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు ఎస్సీ విద్యార్థులు పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించారు. పట్టణంలోని హైవే రెస్టారెంట్లో గురువారం జరిగిన ఈ ఆత్మీయ వేడుకలో పూర్వ విద్యార్థులు తమకు చదువులు నేర్పిన గురువులను ఘనంగా సన్మానించారు. గురునాథ్ రెడ్డి, వేమారెడ్డి ప్రభాకర్, వేణుగోపాల్, లక్ష్మయ్య, రామచంద్రారెడ్డి, ప్రతాప్ రెడ్డి, రామచంద్రయ్య, సుమలత, శ్రీనివాస్ లాంటి పలువురు గురువులు పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైన కార్యక్రమంలో గురువులను సాలువా పూలదండలతో సత్కరించారు. విద్యతోనే విలువలు పెరుగుతాయని గురువులను గౌరవించడం ఆనందదాయకమని ఉపాధ్యాయులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని కటకం రమేష్, బక్కప్రభు, అర్జున్ రావు తదితరులు సమన్వయం చేశారు.
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన
2007లో రిటైర్డ్ అయ్యారు. ఆ తర్వాత కూడా మీకు తెలుసు, ముల్కనూరు కాలేజీలో కూడా ప్రిన్సిపల్గా కూడా పనిచేశారు. మీరందరూ కూడా జ్ఞాపకం పెట్టుకుని, ముఖ్యంగా రమేష్, భక్తప్రభు ముగ్గురు వీళ్ళు ఇప్పుడు ఫోన్లో మాట్లాడి మరి నిన్ను ఇన్వైట్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
శాల్వాతో అదేవిధంగా మెమెంటో కూడా అందజేస్తున్నారు. మల్లారెడ్డి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. దయచేసి అందరూ కెమెరాకి కనపడే విధంగా మీరు సన్మానించాలండి. కెమెరా చూస్తూ దయచేసి ఒకసారి గట్టిగా చప్పట్లండి. మరి గురువు గారికి ఎంతో ప్రేమగా శాలువాతో పూలమాలతో కొంచెం వెనక జరగండి సార్. కుంకుమ కూడా పెట్టాలండి. ముందుగా కుంకుమ పెట్టండి, ఆల్రెడీ ఉంది. ఇప్పుడు రెడ్డి సార్ కొంచెం దగ్గర కెమెరా చూడండి ప్లీజ్. కొద్దిగా నవ్వాలండి అందరూ కూడా. స్మైల్ స్మైల్ ఇస్తే బాగుంటుంది. గురువు గారు నవ్వండి, నవ్వుతూ ఉండాలి. గురువులకు సత్కరించడానికి వాళ్ళు స్వచ్ఛందంగా కూడా రావచ్చండి. కొంతమంది పేర్లు చదవడం మర్చిపోవచ్చు, దయచేసి ఎవరు తప్పుగా భావించద్దండి, అన్యతగా భావించకూడదు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మీ యొక్క కరతాళ ధ్వనులతో ఎవ్రీబడి ఎస్ నవ్వాలండి, స్మైల్ ప్లీజ్. ఓకే, మరి అందరికీ అవకాశం ఉంటుందండి గురువులను సత్కరించడానికి. సార్ గట్టిగా చప్పట్లు శాలువాతో కప్పండి టోటల్గా. ఇప్పుడు మాల వేసి సత్కరించబోతున్నారు.
ఇప్పుడు మెమెంటో కూడా అందజేయవలసిందిగా. క్యాప్ పెట్టండి సార్, క్యాప్ అక్కడే ఉన్నది, క్యాప్ ఇవ్వండి. కవర్ తీయండి, కవర్ తీసి పెట్టేయండి ప్లీజ్.
ఇదంతా అయినాక వాళ్ళని అందరినీ ఇక్కడ ముంగట అన్ని కుర్చీలు రౌండ్గా వేయించి.
ఒక్కసారి చప్పట్లండి గట్టిగా మరొకసారి సార్కి ప్రేమతో మెమంటో ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఈ యొక్క ఈవెంట్ కార్యక్రమం గుర్తుగా మెమంటో కూడా అందజేస్తున్నారండి.
సార్, ఇట్లా పట్టకండి, మామూలు ఏంటకండి.
కెమెరా చూస్తూ ఉండండి. ఎస్.
పట్టకండి సార్.
ప్రోగ్రాంలు ఉన్నాయి.
పట్టకండి సార్.
ఎస్, అందరు ఫేస్ అయితే కనపడాలండి.
Okay sir.
Okay okay, అయిపోయిందండి. ఓకే, దయచేసి అందరు ఎవ్రీబడి ప్లీజ్ రావాలండి. శాల్వాతో కప్పుతున్నారండి. గట్టిగా చప్పట్లు మరొకసారి ప్రేమతో. Thank you అండి. చక్కగా అందరి సహకారంతో
సార్, ఇక్కడ సార్, ఇట్లా కొద్దిగా ఎంటర్ చేయండి.
జరుగుతుంది.
ఓకే.
Okay, thank you. And next Vemareddy sir రెడీగా ఉండాలి ప్లీజ్. గట్టిగా చప్పట్లండి సార్, గట్టిగా చప్పట్లు కొట్టండి. శాలువాతో పూలమాలతో మరి ఈ యొక్క ఈవెంట్ సందర్భంగా మెమెంటో కూడా అందజేస్తున్నారండి. ఆ మహారాజా క్యాప్ కూడా పెట్టండి. ఎస్,
సార్
ఓకే.
చేయవద్దు సార్. సార్ సార్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడు ప్రకాష్, ఇక్కడ చూడు.
నిల్చున్నాడు చూడండి, అంతే. పర్లేదు పర్లేదు sir. Okay, thank you. Cap తీసుకోండి, మీరు తీసుకోండి. ఒకరు క్యాప్ పెట్టేయండి, ఒకరు దండ వేయాలి. గట్టిగా చప్పట్లు చప్పట్లు కొట్టండి సార్కి.
శాల్వా వేయండి.
ప్రభాకర్ సార్కి గట్టిగా చప్పట్లు. మరి శాలువా అందరూ పట్టుకోండి, అటు ఫస్ట్ వెనకాల తీసుకోండి. ఎస్,
ఇంకెంతమంది చూడాలి మేడం.
చప్పట్లండి మరొకసారి. Thank you, thank you so much.
madam ఇక్కడ,
Memento అందజేస్తున్నారండి. Memento sir తీసుకోండి సార్. మీ యొక్క విద్యార్థులు ఈ యొక్క ఈవెంట్ సందర్భంగా ఒక చిన్న జ్ఞాపికను మీకు ఇస్తున్నారు.
మేడం ఇక్కడ చూడాలి మేడం. మేడం అమ్మా ఇక్కడ చూడు మేడం,
ఈ స్వర్ణోత్సవ వేడుకలు సందర్భంగా మెమంటో అందజేస్తున్నారండి.
కొంచెం ఆనదా. ఇక్కడ చూడాలి మేడం, ఇక్కడ. Okay right.
Thank you అండి. గట్టిగా చెప్పట్లండి. గురువు గారికి మరి పూలదండతో సత్కరిస్తున్నారు.
శాల్వా వేయండి, శాల్వా.
మీరు వెనకకి వెళ్తే అందరు కనిపిస్తారండి. కొద్దిగా అలా వెనకకి వెళ్ళండి, ముందు స్ప్రెడ్ అవ్వండి, స్ప్రెడ్ అవ్వండి. సరే, గట్టిగా చెప్పట్లండి. శాలువాతో సత్కరిస్తున్నారు, గట్టిగా చప్పట్లు కొట్టాలి మరొకసారి.
రమ్మన్నా ఆనే ఉండ, పట్టుకోకు, అట్లా పట్టుకోకు. చెయ్యి చెయ్యి, ఒక్కరు పట్టుకొని ఒక్కరు పట్టుకుంటారు అయిపో.
అంతే చాలు, నిల్చుంటే సరిపోతుందండి. మీరు సత్కరించినట్టే లెక్క.
చూడాలి చూడాలి, దగ్గర చూడు. చూడాలి సుధాకర్ ఇక్కడ చూడు, పటేల్ ఇక్కడ చూడు పటేల్.
స్మైల్ ఇవ్వండి, కొద్దిగా స్మైల్ ఇవ్వండి సార్, నవ్వుతూ ఉండాలి.